ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు కూడా క్రమంగా జగము యొక్క సృష్టి స్థితి లయాలకు కారణభూతులై ఉన్నారు. వారెవ్వరంటే సృష్టి స్థితి మరి లయాలు ఎట్లు ఏర్పడినవి అంటే సంగ్రహంగా స్పష్టంగా తెలియజేసుకుంటూ ఆది యందు శ్రీ గురు పరమ పరబ్రహ్మమొక్కటియే ఉన్నది. ప్రారంభంలో ఆ గురు పరమాత్మయే త్రిగుణాత్మకమైనటువంటి మాయను అనుసరించాడు. అనుసరించి రాజసగుణము చేత చతుర్ముఖుడయ్యాడు. అయ్యి నాలుగు వేదాలతో కూడినవాడై జగాన్ని సృష్టించాడు. సత్వగుణము చేత సర్వవ్యాపకమైనటువంటి విష్ణుమూర్తి అయ్యాడు, జగాన్ని రక్షించాడు. తమోగుణము చేత ఈశ్వరుడై జగ సమస్త జగాన్ని కూడా తనలో లయింపజేసుకున్నాడు. ఈ ప్రకారంగా ఆది మధ్యము అంతమునందు కూడా శ్రీ గురు పరబ్రహ్మమే ఉన్నది. మొదట్లో ఉన్నది అదే, మధ్యలో ఉన్నది అదే, మొత్తము పోగా మిగిలిపోయి ఉన్నటువంటిది ఆ పరిపూర్ణ పరబ్రహ్మము కూడా శ్రీ గురు పరిపూర్ణ పరబ్రహ్మమే అనే విషయాన్ని తెలియజేస్తూ, అంటే సృష్టికి ముందు కేవల స్వరూపుడై తర్వాత త్రిగుణాలను బట్టి త్రిమూర్తులను ధరించినటువంటి పరమాత్మ తత్వమైన శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపానికి నమస్కారం చేస్తూ, స్వయం బ్రహ్మమయో భూత్వా తత్పరం చావలోకయేత్ పరాత్పరతరం నాణ్యత్ సర్వగం తన్నిరామయం. శ్రీ గురువు యొక్క ఉపదేశానుసారంగా శ్రవణము చేసి, ఎటువంటి శ్రవణము? తత్వ విచారణ మార్గోపదిష్టమైనటువంటి పారమార్థికమైనటువంటి శ్రవణం. ఆ పరమార్థ తత్వాన్ని పొందింపజేసుకునేటువంటి ఆత్మను అనుభవానికి తీసుకొచ్చుకునేటువంటి విషయాలను గురించి శ్రవణం చేసి, ఆ తర్వాత దానినే మళ్ళీ మళ్ళీ కూడా స్మరించుకుంటూ దానిని గురించే విచారించుకుంటూ ఉండేటువంటిది మననం చేసి, ఆ తర్వాత నిధిధ్యాసనము, ఇక నిక్షేపించబడినటువంటి ఆ యొక్క మనన స్మరణ ద్వారా, ఆ శ్రవణ స్మరణ ద్వారా ఆ నిధిధ్యాసనము ఒకే ధ్యాస అనేటువంటి దానితో తాను ఆ యొక్క సాధనము చేత పరబ్రహ్మమే తాను కావలసి ఉన్నాడు. అయితే అట్లయ్యుండి కూడా నిశ్చయ జ్ఞానము కలిగి నిత్యము కూడా ఆ పరిపూర్ణ పరబ్రహ్మము చేత సాక్షాత్కరించుకుంటూ ఉండవలయును. ఏ విధంగా? ఎటువంటి నిశ్చయ జ్ఞానము అంటే తాను పరబ్రహ్మ స్వరూపమే అనేటువంటి నిశ్చయ జ్ఞానం కలిగి ఉండాలి.
శాశ్వతమైనటువంటి ఆ పరిపూర్ణ పరబ్రహ్మము చేతనే ఎల్లప్పుడూ కూడా తాను పరబ్రహ్మ స్వరూపాన్ని అయినప్పుడు ఆ పరబ్రహ్మ తత్వాన్నే తాను సాక్షాత్కరించుకుంటూ ఉంటాడు. మనం మనుషులమైనప్పుడు మన శరీరాన్ని, మన స్వరూపాన్ని మనం అద్దంలో చూసుకుంటూ ఉన్నట్లుగానే ఆ యొక్క పరబ్రహ్మతత్వం అయినటువంటి వాడు, పరబ్రహ్మ స్వరూపమే అయినటువంటి వాడు తనను తానే సాక్షాత్కరించుకుంటూ ఉండాలి. ఇదే కదా మహాత్ముల యొక్క స్వభావం. ఎలాగంటే ఇది మరి మహాత్ముల యొక్క స్వాభావికమైనటువంటి స్థితి ఏమిటి అంటే తనను తాను సాక్షాత్కరించుకోవడం. ఎలాగంటే అమృతపాయి అనేటువంటిది అమృతాన్ని వదులుతుందా? వదలదు కదా. అలాగే ప్రకాశము, వెలుగు అనేటువంటిది ఎప్పుడైనా చీకటిని పొందుతుందా? లేదు, అది చూడను కూడా చూడదు. అలాగే సర్వకాలముల యందు కూడా తనలో తనను దర్శించుకొనుట అనేటువంటిది అద్వితీయ బ్రహ్మమై ఉండడం అనేటువంటిది దాని యొక్క స్వభావం. ఇదంతా కూడా మరి దేని ద్వారా వస్తుంది అంటే ఆ పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి గురువు ద్వారా మాత్రమే ఇది ప్రాప్తి చెందుతుంది. మరి మనకి ఒక సందేహం రావచ్చు, ఏంటది అంటే నరుడు గురుడు అని చెప్తూ ఉన్నారు కదా, ఈ గురుడే పరబ్రహ్మ స్వరూపుడు అని చెప్తూ ఉన్నారు కదా, మరి ఆ పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి గురుడు నరుడిలా కనపడుతున్నాడు కదా, అంటే మన మానవుడిలాగానే కనపడుతూ ఉన్నాడు కదా, మనిషిలా కనపడుతూ ఉన్నాడు కదా, మరి నరుడు ఎట్లా గురుడవుతాడు అనేటువంటి ఆ నరుడైనటువంటి వాడు గురువయ్యి ఆ పారమార్థిక తత్వాన్ని విచారింపజేసి ఆ పరమాత్మ తత్వాన్ని పొందింపజేయగలడా అనేటువంటి విషయం అనేటువంటిది మనకి ఒక కొంతమంది ఈ విధంగా కూడా ప్రశ్న చేసుకుంటారు. అయితే నరుడెట్లు గురుడగునని గురు మర్మము తెలియలేక కూయుకుమతులౌ నరులకు తెల్పునే పశువులు అరయంగా తెల్పకున్న నరుడు గురుడే. ఏ విధంగా అంటే ఆ తెలపనటువంటి నరుడే గురుడు. ఏ ఏం తెలపలేదు అంటే నరుడు గురుడు ఎట్లా అవుతాడు అంటే నరుడే గురుడవుతాడు. ఎలాగంటే గురువు యొక్క మర్మాన్ని, గురువు యొక్క రహస్యాన్ని, గురువు యొక్క భారత్వాన్ని, గురువు యొక్క బృహత్తత్వాన్ని గురించి తెలియజేయాలి. అంటే ఆ గురు మర్మాన్ని గురించి తెలియనటువంటి వారు ఈ విధంగా మరి అటువంటి చనటలు మాట్లాడుతూ ఉంటారు. ఏమని? నరులకు మరి మనుషులు తెలపకుండా నరులకు పశువులు ఏమన్నా తెలుపుతాయా అంటే పశువులు అనేటువంటివి నరులకు తెలియవు, తెలపవు. కాబట్టి నరుడే గురుడయ్యి నరునకు జ్ఞానబోధ చేస్తాడు అని చెబుతూ నరుడు గురుడు ఎట్లా అవుతాడు అని అంటే నరకులంబున పుట్టినటువంటి నరుడు లెస్స.
గురుకులంబునే మెలిగిన గురుడే అగును. అంటే నర నరుల్లో పుట్టినటువంటి వాడు గొప్ప నరుడు అంటే మంచి సత్వంతో సాత్వతతో నిండినటువంటి వాడు నరుడు. నరుల్లో పుట్టినటువంటి వాడు వాడు గొప్పవాడు నరులందరికంటే. వాడు గురుకులమునందు మెలిగాడో వాడే గురుడవుతాడు. ఏ విధంగా అంటే అన్యకీటకం, మరి ఏ విధంగా అన్యకీటకము గనక మరి భ్రమరమైనట్లుగానే ఏ విధంగా వేరేక పురుగుని తీసుకొచ్చి తుమ్మిదేం చేస్తుంది, ఒక మట్టితో కప్పి ఒక గోడకు కిటికీ మాటును పెడుతుంది. అది ఆ భయంతో దాన్ని స్మరించి స్మరించి కొంత కాలానికి అది భ్రమరమై బయటికి పుట్టబగల కొట్టుకొని వస్తుంది. అదేవిధంగా ఏ విధంగా అంటే ఆ పెట్టబడినటువంటి తుమ్మిది యొక్క ఝుంకారానికి భయపడి దానిని భయంతో స్మరించి స్మరించి వింటూ వింటూ దాని యొక్క తద్రూపం చెందినట్లుగానే అదేవిధంగా గురుకులంలో మెలిగినటువంటి వాడు గురుడే అవుతాడు. ఏ విధంగా అన్యజాతి కీటం బలి అయినట్లు ఇతర జాతికి చెందినటువంటి మరి కీటకం కూడా మరి ఏ విధంగా అంటే ఇతర జాతికి చెందినది కూడా మరి వచ్చి తొమ్మిది అయినట్లుగానే ఆ విధంగానే ఇక సమస్తం కంటే కూడా గురుడే అధికుడు. ఆ గురుణ్ణి పొందాలి అంటే స్మరణ చేయాలి. ఆ స్మరణ కంటే కూడా మరి అధికమైనటువంటిది ఏంటి అంటే ఆ గురువు పట్ల ఉన్నటువంటి నమ్మకము లేదా గురి. ఆ గురి అనేటువంటిది ఎటువంటిది? ఆ గురి కంటే కూడా మిగుల ఆ గురి కుదరాలి అంటే మిగుల ఏమి ఉండాలి అంటే భక్తి కలిగి ఉండాలి. అంటే ఆ గురి కుదిరిందో ముక్తి కలుగుతుంది. ఆ ముక్తి అనేటువంటిది ఏ విధంగా సాధ్యపడుతుంది అంటే భక్తి వల్లే సాధ్యపడుతుంది. అదే ముక్తికి మూలము భక్తి, భక్తికి మూలంబు ముక్తి బ్రహ్మాదులకున్, ముక్తికి గురుడే మూలము భక్తియ లేకున్న ముక్తి బడయగవశమే. ఏ విధంగా అటువంటి ముక్తి తత్వాన్ని ఇక్కడ మనము సమస్త ధరణి కంటే కూడా ధరణి సమస్తము కంటే కూడా గురుడే అధికుడు అని చెప్పుకున్నాం కదా. గురువు యొక్క స్మరణ కంటే కూడా మరి అధికమైనటువంటిది ఏంటి? గురువుపై ఉన్నటువంటి గురి, నమ్మకం. ఆ నమ్మకం ఏం పొందింపజేస్తుంది? ముక్తితత్వాన్ని ఇస్తుంది. ఆ అంటే ఆ గురి ద్వారానే వాడు విశ్వాసపాత్రుడే గురువు యొక్క బోధకు ప్రాప్తిని పొందుతాడు. ఆ యొక్క ప్రాప్తత్వ అర్హతను పొందుతాడు. ఆ అర్హత ద్వారా ఆ గురుబోధను ప్రాప్తి పొంది దాని ద్వారా ముక్తితత్వాన్ని చెందుతాడు. ఆ ముక్తి ఉండాలి అంటే వాడికి భక్తి కుదరాలి. ఆ భక్తి అనేటువంటిది ఉన్నప్పుడు మాత్రమే వాడు ముక్తి చెందుతాడు. అయితే ఇక్కడ ముక్తికి మూలమేంటి అంటే భక్తే. భక్తికి మూలమేంటి అంటే ముక్తి చెందాలి అనేటువంటి కోరిక. ఆ కోరిక లేకపోతే వాడు భక్తి అనేటువంటిది చేయడు. ఆ భక్తి లేకపోతే వాడు ముక్తి తత్వాన్ని పొందడు. అయితే ఇది ఎవరికి అంటే స్త్రీ పురుష పిల్లా జల్లా అనేటువంటిది కాకుండా సర్వంగా సర్వము నిండినటువంటి జ్ఞానాన్ని ఎవడైతే ఔపోసన బట్టి పరబ్రహ్మతత్వాన్ని పొందాలి అనుకుంటాడో అటువంటి ప్రతి ఒక్కరకు, అంటే త్రిమూర్తుల సైతము, బ్రహ్మాదుల సైతము, సూర్య చంద్ర ఇంద్ర సైతము కూడా ఎవరైతే ఆ ముక్తిని పొందాలి అని భావిస్తారో అటువంటి వారి అందరికీ కూడా భక్తి అనేది అవసరం. భక్తి లేకపోతే ముక్తి అనేటువంటిది సిద్ధించదు. మరి ముక్తి చెందాలి అనే కోరిక లేకపోతే భక్తి మీద కోరిక పుట్టదు. కాబట్టి అటువంటి భక్తి ఎవరి పట్ల చేయాలి? ఏ మార్గాన్ని అనుసరిస్తే భక్తి కుదిరిద్ది? ఏ తత్వాన్ని తెలిస్తే భక్తి కుదిరిద్ది అంటే దానికి గురుడే మూలం. ఆ గురుడే చెప్తాడు, అనిత్యమైనటువంటి శరీరాన్ని పట్టుకొని ఊగిసలాడుతున్నావు, ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటిదన్నీ కూడా కల్పిత వస్తువులతో కూడబడింది, ఈ కల్పితాలన్నీ కూడా చెల్లా చెదరైపోతే ఏమీ గలదు. ఈ కల్పితానికి ముందు, కల్పితం ఉన్నప్పుడు, కల్పితానికి చివర కూడా మిగిలి ఉండేటువంటిది పరబ్రహ్మ సత్య వస్తువు తప్ప మరొకటిది లేదు అని ఎప్పుడైతే ఈ యొక్క దృశ్యమాన జగత్తు యొక్క మరి అబద్ధజనితము అని దానిని గురించి బోధ చేస్తాడో దాని ద్వారా అనిత్యమైనటువంటి దానిని, అసత్యమైన దానిని ఎవడు పట్టుకోవాలనుకోడు కదా. ఆ పట్టుకోనవసరం లేదు అనుకున్నప్పుడు మరి ఏదో ఒకటి పట్టి ఉండడం అనేటువంటిది అవసరం. అదేంటి? సత్య వస్తువునే పట్టుకుంటాడు. ఆ సత్య వస్తువుని పట్టాలి అంటే వాడు ముక్తి తత్వాన్ని చెందాలి. ఆ ముక్తిని పొందాలి అంటే దానికి ఒక మార్గం ఉంది. ఆ మార్గం ఏంటి? విశ్వాసము, నమ్మిక, శ్రద్ధ. ఆ మూడింటి యొక్క కలయికే భక్తి అని పిలువబడుతుంది. ఆ భక్తి నమ్రతతో కూడి ఉంటుంది. అంటే గురువు యొక్క వాక్కుని ఉల్లంఘించకుండా కేవలము నమ్రతతో అనుసరించిపోవడమే భక్తి. అందుకే ఇటువంటి ముక్తికి గురుడే మూలము. అటువంటి భక్తి తత్వాన్ని కల్పించేటువంటి భావన గురు గురుత్వమే మూలము. ఆ గురుడే మూలం కాబట్టి భక్తి లేకపోతే ముక్తి అనేటువంటిది పొందుతామా? పొందలేము. అందుకని ఈ విధంగా అంటే మరి ఇటువంటి సమదర్శి అయినటువంటి ఆ పరమాత్మతత్వము అనేటువంటిది ఆ శ్రీ గురుదేవుని యొక్క ఉపదేశానుసారము శ్రవణము చేసి, మననము చేసి, నిధిధ్యాసనము చేసి తాను పరబ్రహ్మమే కావాలి, సత్య వస్తువే కావాలి అనేటువంటి నిశ్చయ జ్ఞానం కలిగి అతడు నిరంతరంగా శాశ్వతంగా కూడా ఆ పరిపూర్ణ పరబ్రహ్మాన్నే సాక్షాత్కరించుకుంటూ ఉండాలి అని చెబుతూ.
ఎలాగంటే అమృతపాయ అమృతాన్ని వదలనట్లుగానే, ప్రకాశతత్వం చీకటిని పొందనట్లుగానే సర్వకాల సర్వావస్థల యందు కూడా తన స్వస్వరూప సాక్షాత్కారాన్ని ఎల్లప్పుడూ కూడా వాడు సాక్షాత్కరించుకుంటూ ఉండాలి. ఎందుకు? తనను తాను దర్శించుకోవడము అంటే ఏ రెండవది లేనిది అయినా ఏకమాత్రమే అయినా సర్వవ్యాపకమైన అద్వితీయమైన బ్రహ్మము తానే అయ్యుండుట అనేటువంటి స్వభావ సిద్ధమైనటువంటి విషయం ద్వారా ఎల్లవేళలా తనను తాను సాక్షాత్కరించుకుంటూ ఉండాలి. అంతేకాదు, ఇంకొక అర్థం కూడా చెప్తూ ఉన్నారు. ఏ విధంగా? తాను బ్రహ్మస్వరూపుడు అనేటువంటి నిశ్చయ జ్ఞానం కలిగి బ్రహ్మరూపి అయినంత మాత్రాన పరమైనటువంటి పరబ్రహ్మణా పరబ్రహ్మాన్ని కూడా సందర్శించవచ్చు. ఏ విధంగా అంటే తాను బ్రహ్మస్వరూపుడును అనేటువంటి నిశ్చయ జ్ఞానం కలిగింది కదా, ఆ కలిగిన తర్వాత బ్రహ్మరూపే అయ్యాడు. ఆ బ్రహ్మరూపి అయినంత మాత్రం చేత పరమైనటువంటి పరబ్రహ్మాన్ని సందర్శించగలుగుతాడు. ఏ విధంగా? ఇక అక్కడ బాహ్యమునందు భావమునందు అంతర్బహిర్వ్యాపకంగా సర్వే సర్వత్రా కూడా ఏం చూస్తాడు అంటే పరబ్రహ్మ వస్తువునందే ఉంటాడు, పరబ్రహ్మనే దర్శిస్తాడు, బ్రహ్మమునందే ఐక్యం పొందుతాడు. అటువంటి పరబ్రహ్మ వస్తువు కంటే కూడా మరి ఒక శ్రేష్టమైన వస్తువు ఉన్నదా అంటే అది ఎక్కడా లేదు. ఎందుకు అంటే సదా సర్వవ్యాపకమై ఉన్నటువంటిదేంటి? పరబ్రహ్మ స్వరూపమే. అది ఏ విధంగా? నిరామయము. అది నిరామయము అంటే మాయ అనేటువంటిది నశింపజేసినటువంటిది, దేని చేత ఆవరించబడేటువంటిది కాదు. అంటే మాయారహితమైనటువంటిది, నిరాధారము, సర్వానికి ఆధారమై ఉన్నది, తనకు ఏది ఆధారమై లేదు. అంటే పరిపూర్ణమై సర్వము తానే నిండిపోయి ఖండరహితమై అఖండమై ఉన్నది అని చెబుతూ ఏ విధంగా అంటే గురువే బ్రహ్మమయము అని చెప్పడం. అసలు గురువు అంటే బ్రహ్మముతో నిండినవాడు. ఆ బ్రహ్మము అంటే తానుగా వచ్చి గురువు రూపాన్ని పొంది గురువు ద్వారా ఈ యొక్క అజ్ఞానాన్ని విజ్ఞానంగా జ్ఞానంగా మార్చి, జ్ఞానం విజ్ఞానంగా మారి మళ్ళీ కూడా తన యందు తాను నిక్షిప్తమై తన యొక్క స్వరూపాన్ని గురించి తానే సాక్షాత్కరింపజేసుకునేటువంటి సుజ్ఞాన విజ్ఞానమైనటువంటి బోధను తెలియజేసేటువంటి విషయం అని చెబుతూ తస్యావలోకనం ప్రాప్య సర్వసంగ వివర్జిత ఏకాకి నిస్పృహ శాంతస్థాతవ్యం తత్ప్రసాదతః. తనలో నిత్యము కూడా అవచ్ఛిన్నముగా ఏ విధంగా స్వస్వరూపము అనేటువంటి విషయాన్ని సాక్షాత్కరించుతూ ఉండడం వల్ల ఏమవుతుంది? ఇక తను చూ తను దృశ్యమాన జగత్తును చూడడానికి అలవాటు తప్పిపోతుంది.
అటు ఎప్పుడైతే అభ్యాసం నశించిపోతుందో తనను తాను సందర్శించుకోవటం, తన సర్వసత్తాక ప్రతిపత్తి అయినటువంటి ఏ పరమాత్మ పరంజ్యోతి స్వరూపమైతే ఉన్నదో దానినే సాక్షాత్కరించడం. నీవు మనసును ఊహించినా అదే సాక్షాత్కరించి, బుద్ధిని నిశ్చయించినా దానినే నిశ్చయించి, ఈ యొక్క భావమునందు బాహ్యమునందు కూడా పరబ్రహ్మతత్వాన్ని సాక్షాత్కరించడం చేత ఏమవుతుంది అంటే సర్వ దృశ్యాలు కూడా మానసిక ఊహల పోహలలో ఉన్నటువంటి అణుమాత్రము లేశమాత్రము కూడా లేకుండా సర్వదృశ్యము కూడా నశించిపోతుంది. అలా సర్వదృశ్యాలు కూడా నశించిపోగా వాడు ఏమై ఉంటున్నాడు? వాసనారహితుడై ఉంటున్నాడు. ఇక ఎటువంటి లోకవాసన శాస్త్రవాసన అనేటువంటిది లేక, దేహవాసన కూడా మరిచిపోయి వాసన అనేటువంటిది లేక అసంగుడే అవుతూ ఉన్నాడు. దేనికి అంటకుండా నిర్లేపమైనటువంటి ఆకాశములాగానే ఆ విధంగా స్వచ్ఛముగా అద్వితీయుడు ఏకమాత్రుడే అవుతున్నాడు. ఆ ఏకమాత్రుడు ఎవడు అంటే ఆ పరబ్రహ్మ స్వరూపమే. అటువంటి అద్వితీయుడు, రెండవ వాడు లేనటువంటి వాడు తానుకు తానే అనేటువంటి దానిని ఏ విధంగా పొందుతూ ఉన్నాడు అంటే నిత్యము కూడా ఎల్లవేళలా ఎటువంటి నిరాటంకముగా తన యొక్క స్వస్వరూపాన్నే సాక్షాత్కరిస్తూ ఉండడం వల్ల ఏమైనవి? సర్వదృశ్యాలు కూడా నశించిపోయినవి. అప్పుడు వాసనలన్నీ కూడా నశించిపోయినవి. వాసనలన్నీ నశించిపోవడం చేత దృశ్యము యొక్క విరక్తి కలిగింది. దాని ద్వారా ఏమైంది? అన్నింటికీ కూడా అన్ని క్రియలు చేస్తూ కూడా దేనిని అంటకుండా అసంగుడే అవుతూ ఆకాశములాగానే ఆకాశము అన్నింటికీ ఆధారమైనా కూడా ఇతర దానికి దేనిని అంటకుండా ఉన్నటువంటి నిర్లేపమైనటువంటి ఆకాశములాగానే రెండవ వాడు లేకుండా తనకు తానే ఏక వస్తువై ఉన్నాడు అని చెబుతూ అన్ని చోట్ల కూడా తన యొక్క స్వరూపమయ్యే ఉన్నాడు. మరి ఎక్కడ చూసినా రెండవ వస్తువు లేదు అన్నప్పుడు ఇంకా రంగురంగులుగా రకరకాలుగా కనబడతాయా? కనబడవు. ఏం కనపడుతుంది? తన రూపంగానే కనపడుతుంది. ఎందుకు? తనే కదా పరబ్రహ్మ వస్తువు. పరబ్రహ్మ వస్తువు అంటే సర్వమయము, సర్వము తానే నిండినటువంటిది. అటువంటప్పుడు ఇంకో రెండో వస్తువు కనపడుతుందా? ఎక్కడికి వెళ్ళినా తనను తానే చూసుకుంటూ ఉంటాడు. ఈలాగా మరి అన్ని చోట్ల కూడా తనకి ఏం కనపడుతుంది అంటే అన్ని రూపాలలో సర్వము సర్వరూపము తానే అయి ఉన్నాడు కాబట్టి అన్ని చోట్ల కూడా తనను తానే చూసుకుంటాడు. అలాగా వేతరాగి అయి ఎటువంటి రాగద్వేషాలు లేనటువంటి వాడే, దృశ్యమాన జగత్తు పట్ల ఎటువంటి ఆసక్తి లేకుండా ఉన్నటువంటి వాడు, రాగద్వేషాలు వదిలేసినటువంటి వాడు, వాడు పరమశాంతినే పొందినవాడై ప్రకాశిస్తూ ఉంటాడు. ఏ పరమశాంతి అంటే పున్నమి చంద్రుని వంటి శీతలమైన ప్రసన్నమైనటువంటి శాంతిని పొంది అటువంటి తేజస్సుతో జ్ఞానముతో ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ తర్వాత కూడా ఆయన శ్రీ గురు పరమాత్మ అనుగ్రహం వలన జ్ఞానరక్షణ పొంది ఉండాలి. అయితే అంత వచ్చింది కదా, నాకేమి, నాకు నేనే సర్వ వ్యాపకుడును, సర్వ జగద్విఖ్యాతను, మరి నాకు నేనే మరి మహనీయుడును, రక్షించేవాడను అనేటువంటిది ఏమాత్రం కూడా నేను అనేటువంటి అహం బీజం పొటమరించిందో మళ్ళీ వాడు అధపతనానికే చేరతాడు. అందుకు కారణం అంటే వీటన్నిటినీ పొందింపజేసినటువంటి శ్రీ గురు పరమాత్మ యొక్క అనుగ్రహం వలన మాత్రమే నాకు ఇటువంటి స్థితిని నేను లభ్యం పొందాను, ఇటువంటి లబ్ధి నాకు జరిగింది అనేటువంటి జ్ఞాన రక్షణ ఎల్లవేళలా కూడా తను శ్రీ గురుదేవునికి దాసునిగానే నమ్రతతో ఎల్లవేళలా కూడా జాగరూకతతో తనను తాను గమనించుకుంటూ తనను తాను సాక్షాత్కరించుకున్నప్పటికీ కూడా అహం అనేటువంటిది ఎందులో కూడా అది పుట్టకుండా ఉండేలాగా జాగ్రత్త అనేటువంటిది దేని వలన పొందుతాడు అంటే శ్రీ గురు పరమాత్మ యొక్క అనుగ్రహం అనేటువంటి రక్ష ఉంటుంది వానికి. ఆ రక్షే తన యొక్క జ్ఞానాన్ని రక్షిస్తుంది. ఆ జ్ఞానం ఎప్పుడూ కూడా మళ్ళీ అజ్ఞానయుతం కాకుండా ఎల్లవేళలా అక్కడ అవధి విధిస్తుంది. ఆ అవధి ద్వారా వాడు జ్ఞానరక్షణ పొందినవాడే అయి ఉంటాడు. అటువంటి స్థితిలో వాడు ఎల్లప్పుడూ నమ్రతకులోనే శ్రీ సద్గురుదేవుని యొక్క భృత్యునిలాగానే ఉన్నప్పుడే వాడు సర్వవ్యాపకమైనటువంటి పరిపూర్ణ తత్వమునందు తాను కూడా సంలీనమవుతాడు అని తెలియజేస్తూ, ఎలాగంటే నిరంతరం కూడా, అందుకే కదా చెప్పేది ఏ విధంగా అంటే ఎల్లవేళలా కూడా ఆ బ్రహ్మతత్వాన్ని గురించి చింతించేటువంటి వాడు చిట్ట చివరకు ఆ బ్రహ్మతత్వంగానే పరిగణించబడతాడు, ఆ బ్రహ్మతత్వాన్నే పొందుతాడు. అందుకే ఎల్లవేళలా కూడా బ్రహ్మావలోకనమే చేయాలి. అలా చేస్తూ ఉన్నందువలన బ్రహ్మను పరబ్రహ్మతత్వాన్ని చూస్తూ ఉన్నందువలన కలిగేటువంటి స్థితి దాని యొక్క దృఢత్వం కోసం కూడా మళ్ళీ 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 కూడా తెలియజేస్తూ ఎల్లవేళలా కూడా శ్రీ సద్గురుదేవుని యొక్క అంటే ఏ విధంగా అంటే గురు మహిమ తెలియనెవ్వరి ధరమగు దేవతలకైన దలపగవశమా అంటే గురువు యొక్క మహిమను గురించి, గురువు యొక్క ప్రభావాన్ని గురించి ఇదిగో ఇట్టిది ఇంతది ఇలా ఉంటుంది అని చెప్పడానికి ఎవ్వరికీ సాధ్యము కాదు. హరిహర ధాతలు నాదిగ గురు పదమే గతియటంచు గొల్తురనిశమున్ ఆ విధంగా త్రిమూర్తులు సైతం కూడా వారికి ఆ పదవిని అలంకరించారు అన్నా, ఇంకా ఘనమైన కార్యాలు వాళ్ళు తలపెడుతున్నారు అన్నా, లేదు సర్వాన్ని కూడా వదిలి నిర్లేపంగా ఉండగలుగుతున్నారు అన్నా, వారికంతా కూడా ఆ యొక్క గురుభక్తి ద్వారానే అవన్నీ కూడా వచ్చినవి. అందుకు కాబట్టి ఈ త్రిమూర్తులు సైతం కూడా గురు పదమే గతి అని ఎల్లవేళలా కూడా గురు సదనమున ఉండి గురువు యొక్క మరి పాదసేవనే చేసేటువంటి వారు కాబట్టి ఆ తత్వాన్ని పొందారు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.